విధంగా అమ్ముకోవాలో తెలియని పరిస్థితి. రైతు భరోసా కేంద్రాలను కట్టి రైతు భక్ష కేంద్రాలుగా తయారు చేసి రైతులను అనేక ఇబ్బందులకు గురి చేసిన సంగతిని మనం చూసాం. గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించాలి అంటే ప్రజల భాగస్వామ్యం కాదు, ఒక నియంత పరిపాలన మాదిరిగా, ఒక నియంత మాదిరిగా గ్రామస్తులు ఎవరిని నోరు విప్పనివ్వకుండా, ఎవరికీ ప్రశ్నించే హక్కు లేకుండా పరిపాలన సాగించడం జరిగింది. ఇవాళ అలెగ్జాండర్ ముసోలిని లాంటి నియంత్రణ కాలగర్భంలో కలిసిపోయిన, ఇందిరాగాంధీ లాంటి వ్యక్తులు ఎమర్జెన్సీ పెట్టి ప్రజల చేత చేత్కరింపబడ్డా, చరిత్ర నుంచి గుణపాఠాలు నేర్చుకోకుండా గ్రామ పంచాయతీ స్థాయి నాయకులే పెద్ద పెద్ద నాయకులుగా చలామణి అవుదామని నియంతలుగా వ్యవహరించి ఇవాళ కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి వచ్చిందనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇవాళ మీ గ్రామస్తులను ముఖ్యంగా అభినందించాల్సిన అవసరం ఉంది. 1983లో మొట్టమొదటిసారిగా మా తండ్రి గారు మరి MLAగా పోటీ చేయడం, ఆ రోజు ఇక్కడ పడాలమ్మిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడి నుంచి పోటీ చేయడం, అప్పటికి MLAగా ఉన్న వ్యక్తి పోటీ చేయడం జరిగింది. ఆ రోజు ఈ గ్రామస్తులందరూ పడాలమ్మిరెడ్డి గారికి మద్దతు తెలపడం, ఆ రోజు నియోజకవర్గంలో 30 గ్రామాలు ఉంటే 30 గ్రామాల్లో రెండే రెండు గ్రామాలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం రావడం జరిగింది. మిగిలిన 28 గ్రామాలు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ఆధిక్యత వచ్చి మా తండ్రి గారికి 23,500 ఓట్ల మెజారిటీ రావడం జరిగింది. కొమరిపాలెం, కొప్పవరం గ్రామాలు మాత్రం ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం రావడం జరిగింది. ఆనాటి నుంచి ఇప్పటికి 10 అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. 8 అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిగా ఈ గ్రామంలో ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ఆధిక్యత రావడం జరిగింది. 2014 ఎన్నికల్లో మాత్రం నాకు ఒక ఓటు ఇక్కడ ఆధిక్యత వచ్చింది. మరలా మొన్న 2019 ఎన్నికల్లో ఆధిక్యం రాలా. ఇవాళ మాత్రం 250 ఓట్లు ఆధిక్యం వచ్చింది. దానికి నేను సంపూర్ణంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందువలనంటే ఒక నియంత పరిపాలన అంతమొందించాలని రాష్ట్రంలో ప్రజానీకం ఏ విధంగా ఆలోచించి జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టారో, ఇక్కడ కూడా అదే విధంగా ఉన్న ఒక నియంతని పారదోలాలి, ఈ గ్రామం నుంచి బయటకు పంపించాలి, బహిష్కరించాలి అనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ఇక్కడ గ్రామ ప్రజానీకం తెలుగుదేశం పార్టీకి, కూటమికి అనుకూలంగా ఓటేశారు, భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఓటు వేశారని నేను భావిస్తా ఉన్నా. అది వాస్తవం కూడా. మరి ఈ గ్రామంలో ఎన్ని అరాచకాలు జరిగినాయో మీ అందరికీ తెలుసు. మీ అందరినీ అనేక ఇబ్బందులు పాలు చేసిన సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రైతులకు ఉపయోగం లేకుండా, ఏ వ్యవస్థకే ఉపయోగం లేకుండా పరిపాలన సాగించారు. దారుణమైన పరిస్థితి ఏంటంటే కీర్తిశేషులు పడాల అమ్మిరెడ్డి గారి విగ్రహాలకు కూడా ఏ విధమైన దుర్గతి పట్టించారో మనం చూసాం. మన ఎదురుగా కనిపిస్తున్న భవనం ఏ విధమైన కంట్రిబ్యూషన్ లేకుండా ఇక్కడ గ్రామ పంచాయతీ ఆలంబనగా చేసుకుని వారి పేర్లు పెట్టుకోవడం జరిగింది. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సాక్షాత్తు కలెక్టర్ గారి ఆదేశాలతో ఆ పేరును తొలగించే పరిస్థితి వచ్చింది. ఇది ఎంత సిగ్గుచేటో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ సాక్షాత్తు జన్మభూమి కార్యక్రమంలో జన్మభూమి నిబంధనలకు అనుగుణంగా రామవరం గ్రామ పంచాయతీకి మూలారెడ్డి గారి పేరు పెడితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి దాన్ని తొలగించడం జరిగింది. అది మరలా కోర్టుకు వెళ్ళడం, ఇవాళ మరలా దాన్ని పునరుద్ధరించడం జరిగింది. కానీ ఇక్కడ ఏ నిబంధనలు పాటించకుండా ప్రజల డబ్బుతో నిర్మాణం జరిగిన కళ్యాణ మండపానికి వారి పేర్లు పెట్టుకోవడం, మరి ఇక్కడ బలహీన వర్గాలకు చెందిన గ్రామ సర్పంచ్ గారు ఇక్కడ ఉంటే అక్కడ ఆర్చి పైన మాత్రం సర్పంచ్ అని మాజీ సర్పంచ్ పేరు ఉంటుంది. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తొలగించి బలహీన వర్గాల ఆత్మగౌరవం నిలపాలనే ఉద్దేశంతో సర్పంచ్ గారి పేరు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పక్కనున్న ఏదైతే గ్రామీణ సడక్ యోజన నుంచి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన నుంచి నిర్మాణం చేసిన ఆర్చ్ అక్కడ నిర్మాణం చేశారు. సర్పంచ్ గారి పేరు ఉండదు, ఈ గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ పేరు ఉంటుంది, ఉప సర్పంచ్ పేరు ఉంటుంది. సర్పంచ్ గారి పేరు ఎందుకు తొలగించారో వాళ్ళు సమాధానం చెప్పాల్సిన పని అవసరం ఉంది. మాజీ MLA గారు కానీ ఇక్కడ మాజీ ఎంపీపీ గారు కానీ, అంటే వారు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళని వాళ్ళ పేరు తొలగించారా లేకపోతే సర్పంచ్ అనే పదవే మర్చిపోయారా వాళ్ళు అర్థం కాదు. ఆ విధమైన దౌర్జన్యకాండ కానీ అరాచకం కానీ ఇవి గ్రామంలో పూర్తిగా జరిగింది. ఇవాళ వారికి ఇచ్చే గౌరవం వారికి ఇవ్వాలి, సర్పంచ్కి ఇచ్చే గౌరవం. ఇవాళ ఈ గ్రామ సభకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామ పంచాయతీలకి వాళ్ళ అధికారాలు వాళ్ళకి ఇవ్వాలి. ఉపస కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఎంత అరాచకం సృష్టించారో, ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎన్ని రకాలుగా చిత్రహింసలకు గురి చేశారో మీ అందరికీ తెలుసు. ఇవాళ వాళ్ళందరి గౌరవం కాపాడే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ 5 సంవత్సరాలు అనేక ఇబ్బందులు పడినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ జెండా వదలకుండా ప్రజాక్షేత్రం నుంచి వెనుదిరగకుండా పోరాడిన ఘనత డివిఆర్ గారు కానీ మిగిలిన కార్యకర్తలు కానీ, వారందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత నాది, వారందరి గౌరవం పెంచాల్సిన బాధ్యత నాది అని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియ ఏదైతే ఆశించారో ఈ ప్రభుత్వం నుంచి ఆ ఆశలు నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో పయనింపజేయడానికి నా వంతు కృషి చేస్తానని, ఈ గ్రామంలో అరాచక శక్తులను పూర్తిగా అణచివేయడంలో ఈ ప్రభుత్వం సఫలీకృతం అవుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఇటీవల కాలంలో జరిగిన పరిణామాలు మీకు తెలుసు.
మరి ఎందువల్ల వెనుకడుగేస్తా ఉన్నారో మీ అందరూ చెప్పాలి. కనీసం పార్టీ అత్యంత గౌరవించే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజున ఆ విగ్రహానికి కూడా దండ వేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇవాళ ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ ఒకరోజు ప్రతిపక్షంలో ఉంటాం, ఒకరోజు అధికార పక్షంలో ఉంటాం. ప్రజలు ఏ పాత్ర ఇస్తే ఆ పాత్ర పోషించడానికి సిద్ధపడిన వాడే రాజకీయాల్లోకి రావాలి. అధికారం ఉంటే ఆవేశపూరితంగా, అహంకారపూరితంగా ప్రజల్ని ఇబ్బందులు పెట్టి ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి వచ్చేటప్పటికి తోక ముడిచి పారిపోయే వ్యక్తులు రాజకీయ నాయకులు కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ 5 సంవత్సరాలు నన్ను తీవ్రమైన ఇబ్బందులు పెట్టారు, కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు, నా ఇంటి మీద దాడి చేశారు, నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు, నా కారు పైన దాడి చేశారు. ఇవాళ ప్రజల ఆశీస్సులతో మరలా ప్రజల ముందుకు వచ్చాం, బాధ్యతలు చేపట్టాం. మరి ఇంకా 100 రోజులు పూర్తి కాలేదు, ఎందుకు పారిపోతా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఇదే ప్రశ్న అమ్మిరెడ్డి గారు వర్ధంతి రోజు చేస్తే తర్వాత రోజు తర్వాత రోజు కొన్ని కొన్ని మీటింగులు పెట్టి పోరాడతాం పోరాడతాం అన్నారు. ఏం పోరాడారు? చివరికి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి కూడా దండ లేని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళ పోరాడేదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇటువంటి వ్యక్తులు కాదు మనకి, ఇటువంటి వ్యక్తులు కావాలి. 5 సంవత్సరాలు ఎన్ని రకాలుగా ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీ అందరికీ చూశారు. సాక్షాత్ ఆయన ఇల్లు పగలగొట్టారు, 3-4 307 కేసులు పెట్టారు, రౌడీ షీట్లు పెట్టారు. ఎన్ని పెట్టినా పార్టీ కోసం ప్రజల కోసం నిలబడి మొక్కవోని దీక్షలో పనిచేసిన నాయకుడు వెంకటరెడ్డి గారు. వారిని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం. ఈ గ్రామంలో వారి గౌరవాన్ని నిలబెడతాం. తప్పనిసరిగా వీరి పైన పెట్టిన అక్రమ కేసులు, మిగిలిన కార్యకర్తల పైన పెట్టిన అక్రమ కేసుల పైన సంపూర్ణమైన విచారణకు ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అది జరుగుతూ ఉంది. దానికి కారణభూతులైన వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని విడిచిపెట్టే ప్రసక్తే లేదు అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను 3 గంటలకే కార్యక్రమానికి రావాల్సి వచ్చిన చాలా ఆలస్యంగా రావడం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ క్షమాపణలు కోరుకుంటూ, మరి బిక్కవోలులో ఇప్పుడు లక్ష్మీ గణపతి ఆలయానికి సంబంధించి అభివృద్ధికి సంబంధించిన సమావేశం ఉంది కాబట్టి నేను ఆ సమావేశానికి హాజరవటం కోసం మీ అందరి అనుమతితో ఈ కార్యక్రమం నుంచి నిష్క్రమిస్తానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసిన గ్రామ ప్రజానీకానికి అందరికీ, అదేవిధంగా మండల అధికారులకి, గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ ఎన్డీఏ నాయకులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.